Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఇప్పుడు మనం చూడబోయే శివాలయం ప్రపంచంలోనే తొలి శివాలయం. వెళ్ళబోయే ఊరు శివునికి సొంత ఊరు. వీడియో ప్రబలం అవడానికి చెబుతున్న విషయం కాదు ఇది. tamilnadu రాష్ట్రంలో ramanadhapuram జిల్లాలో తిరు ఉత్తర కోసమంగై అనే గ్రామంలో ఉన్న శివాలయమే ఈ ప్రపంచపు తొలి శివాలయం. tamilnadu లోని జ్యోతిర్లింగ క్షేత్రమైన rameswaram న్ని దర్శించడానికి వచ్చే యాత్రికులకు ఇక్కడకు రావడం సులభం. ఇది ramanadhapuram బస్టాండ్. ఆ ఎదురుగా కనిపించేది రైల్వే స్టేషన్. ఈ ramanadhapuram బస్టాండ్ నుండి అరుపుకోట అనే ఊరెళ్లే బస్సు ఎక్కితే పదిహేను రూపాయల టిక్కెట్టుతో పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరు ఉత్తర కోసమంగై అనే గ్రామంలో అదే ఉత్తర కోసమంగై అనే పేరు గల శివాలయం ముందే ఈ బస్సు ఆగుతుంది. ramanadhapuram జిల్లా ప్రధాన కేంద్రం ఈ ramanadhapuram పట్టణం. rameswaram నుంచి ఎనభై కిలోమీటర్ల దూరం ఉన్న ఇక్కడకు బస్ జర్నీ గంటన్నర. మదురై నుంచి కూడా ramanadhapuram డైరెక్ట్ బస్సులున్నాయి. ట్రైన్లో rameswaram వచ్చేవారికి rameswaram స్టార్టింగ్ పాయింట్లో ఉండే మండపం అనే స్టేషన్కు ముందు వచ్చే స్టేషనే ఈ ramanadhapuram. మనం ఇక్కడున్న శివాలయానికి రావడానికి ఎవరినైనా అడ్రస్ అడిగేటప్పుడు తిరు ఉత్తర కోసమంగై ఎలా వెళ్ళాలి అని అడిగితే చాలు, అవతలి వారు వెంటనే అటెన్షన్ పొజిషన్లోకి వచ్చేస్తారు. అంటే వినయమైన పద్ధతిలో సమాధానం చెబుతారు. అందుకు కారణం ఆ పేరుకు అంత ప్రత్యేకత, పవిత్రత ఉంది. పచ్చని ప్రకృతి వాతావరణంలో అందమైన పంట చేల మధ్య ఆ కనిపించేదే శివాలయం. శివుడు మంగళనాథ స్వామిగాను అమ్మవారు మంగళనాయకిగాను కొలువుదీరిన ఉత్తర కోసమంగై అనే పేరుకు గల అర్థం ఉత్తరం అంటే రహస్యం, కోసం అంటే ఉపదేశించడం, మంగై అంటే పార్వతీదేవి. అంటే శివుడు వేదాలను, ప్రణవ మంత్రాలను, వాటికున్న అర్థాన్ని రహస్యంగా పార్వతీదేవికి ఉపదేశించిన పవిత్ర పుణ్యస్థలమే ఈ తిరు ఉత్తర కోసమంగై. అసలు శివుడు నటరాజ నృత్యాన్ని ఈ ఆలయ ప్రదేశంలోనే పార్వతీదేవి వీక్షించేలా రహస్యంగా ప్రదర్శించాడని, ఆ తర్వాతనే తిల్లై నటరాజస్వామిగా chidambaram లో బహిరంగ నాట్యం ఆడాడని, అందువల్లనే ఈ ఆలయాన్ని ఆది chidambaram గా పిలుస్తారు. శివపురం, దక్షిణ కైలాసం, ఇలంది కైపల్లి, చతుర్వేది మంగళం, పత్రికా క్షేత్రం, బ్రహ్మపురం, వ్యాఘ్రపురం, మంగళపురం ఇలా అనేక పేర్లు ఈ ఆలయానికి ఉన్నాయి. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆరున్నర అడుగులు ఎత్తుండే మరకత natarajaswami మరియు మూడు వేల మూడు వందల సంవత్సరాల వయసు గల రేగు చెట్టు కింద శివుడు పార్వతీదేవికి రహస్యోపదేశం చేసిన ప్రదేశం. ఈ రెండు విషయాల గురించి కాసేపట్లో తెలుసుకుందాం. ఏడంతస్తులతో ఉన్న ఆలయపు ప్రధాన రాజగోపురం ఇది. ఈ ఆలయానికి సంబంధించి తమిళ్లో ఒక ముఖ్య సామెత ఉంది, మన్ ముందియా మంగై ముందియా అని. అంటే మట్టి ముందా లేకుంటే పార్వతీదేవి ముందా అని అర్థం. ఇక్కడున్న మట్టి ముందు పుట్టిందో లేక పార్వతీదేవి ముందు పుట్టిందో తెలీదు. ఇక్కడున్న నేల అంత పవిత్రమైనదని, ఈ నేల మీద అడుగు పెడితే చాలు మోక్షం సిద్ధిస్తుందని చెప్పబడుతున్న గొప్ప స్థలం ఇది.
తిరువారూరులో జన్మించిన, కాశీలో మరణించిన, అరుణాచలేశ్వరుని స్మరించిన, chidambaram ఆన్ని దర్శించిన, ఈ తిరు ఉత్తర కోసమంగైలోని మట్టి మీద మన అడుగు పడిన మోక్షమే అని పురాణాలు చెబుతున్నాయి. నవగ్రహాలలో ఒక్క సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు తప్ప మిగిలిన గ్రహాలు పుట్టకముందే ఇక్కడ శివుడు స్వయంభువుగా ఉద్భవించాడు. అందుకు ఉదాహరణగా ఈ ఆలయంలో నవగ్రహాలు ఉండవు, ఒక్క ఈ మూడు గ్రహాలు తప్ప. ఇరవై ఎకరాల విస్తీర్ణంతో చాలా విశాలమైన ప్రాంగణంలో ఉంటుంది ఈ ఆలయం. మూడు వేల మూడు వందల సంవత్సరాల ఈ శివాలయంలో అడుగు పెట్టగానే ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనలో కలుగుతుంది. కొన్ని వేల సంవత్సరాల నాటి ఈ పురాతన శివాలయ దర్శనం భక్తులకు ఒక ఆనంద అనుభూతిని కలిగిస్తుంది. ముఖ్యంగా శివారాధకులకైతే జీవితంలో మర్చిపోలేని అనుభవమే అవుతుంది. ఆలయ దర్శనమై బయటకు వచ్చేస్తుంటే ఇంకాసేపు ఈ ఆలయంలో గడుపుదాం, మరొక్కసారి శివుణ్ణి దర్శిద్దాం అనే భావన ఖచ్చితంగా కలుగుతుంది శక్తివంతమైన శివాలయంలో. ప్రపంచంలోని అన్ని శివాలయాలలోని శక్తి ఈ ఉత్తర కోస మంగైలోనే నిక్షిప్తమై ఉందని చెప్పబడుతున్న ఈ ప్రపంచపు తొలి శివాలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శిస్తే ఈ జన్మకు మోక్షమే. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి స్థలం, మూర్తి, తీర్థం, వృక్షం. స్థలం అంటే ఉత్తరకోస మంగై, మూర్తి అంటే mangalanadhaswami, తీర్థం అంటే అగ్ని తీర్థంగా పిలువబడే కోనేరు, వృక్షం అంటే అతి పురాతనమైన రేగు చెట్టు. రామాయణ కాలానికంటే ముందు నుంచే ఉన్న ఆలయం ఇది. శ్రీరామచంద్రుడు పద్నాలుగేళ్ల అరణ్యవాసంలో ఉన్నప్పుడు సముద్రాన్ని దాటి లంకకు చేరి సీతాదేవిని పొందడం కోసం సముద్రంలో రామసేతును నిర్మించడానికి ముందుగా శ్రీరాముడు ప్రార్థించి పూజించిన స్వయంభు శివలింగం గల స్థలం ఇదే. రామాయణంలో రావణాసురుని భార్య అయిన మండోదరి గొప్ప శివభక్తురాలు. తనకంటే గొప్ప శివభక్తుడైన వ్యక్తే భర్తగా రావాలని పరమశివుని కోసం తపస్సు చేయగా శివుడు కరుణిస్తాడు. శివుడిచ్చిన వరం కారణంగానే మహాశివభక్తుడైన దశకంఠ రావణుడికి మండోదరికి వివాహం జరిగిన వేదిక ఈ ఆలయమే. వీరి వివాహానికి పరమేశ్వరుడు చిన్నపిల్లవాని రూపంలో హాజరవుతాడు. వచ్చింది పిల్లవాడు కాదు శివుడని గ్రహించిన రావణాసురుడు శివుణ్ణి ముట్టుకుని ఎత్తుకోబోతాడు. రావణుడి చేయి తన మీద పడకముందే జ్వాలాగ్నిగా మారి అగ్ని రూపంలో సాక్షాత్కారం అవుతాడు శివుడు. సరిగ్గా అదే సమయంలో ఎన్నో ఏళ్లుగా పరమేశ్వరుని సాక్షాత్కారం కోసం ఈ ఆలయ ప్రదేశంలోనే శివభక్తులైన ఋషులు వెయ్యి మంది కఠోర తపస్సు చేస్తుంటారు.
ఒకేసారి శివుడు అగ్ని రూపంలో దర్శనమయ్యేటప్పటికీ ఆ అగ్ని దాటికి తాళలేక అలా తపస్సు చేస్తున్న వాళ్లలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పక్కనే ఉన్న కోనేటిలోకి దూకి మరణిస్తారు. వారిలో ఒక్కరికి మాత్రమే శివదర్శనం జరుగుతుంది. ఆ ఒక్కరే ఈ జన్మలో పరమ శివభక్తులైన అరవై మూడు మంది నాయనార్లలో ప్రథముడైన మాణిక్య వాసగరని పురాణం. అలా తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది దూకిన తీర్థం అగ్ని తీర్థంగా మారింది. వారందరికీ కూడా శివుడు వరమిస్తాడు. మీరందరూ శివలింగాలుగా మారి మీతో పాటు నేను కూడా ఏకమై సహస్రలింగంగా మారి నాతో పాటు మీరు కూడా పూజలు అందుకుంటారని చెబుతాడు. ఆ సహస్రలింగాన్ని కూడా కాసేపట్లో మీకు చూపిస్తాను. రావణాసురునికి మండోదరికి జరిగిన వివాహం గూర్చి ఈ ఆలయపు శాసనాల్లో వ్రాయబడి ఉన్నదట. ఒకసారి కైలాసంలో బ్రహ్మ విష్ణువులకు నేనంటే నేను గొప్ప అనే విషయంలో వివాదం ఏర్పడుతుంది. ఆ విషయం గూర్చి ఆద్యంతాలు లేని పరమేశ్వరుని వద్దకు వస్తారు. అయితే పరమేశ్వరుడు ముందు నా రూపం యొక్క ఆది అంతాన్ని కనుక్కోమంటాడు. విష్ణువు వరాహ రూపంలో పాతాళలోకం వరకు చీల్చుకుని వెళ్ళి శివరూపానికి ఉన్న అంతాన్ని కనుక్కోలేక నా వల్ల కాలేదని ఒప్పుకుంటాడు. అయితే బ్రహ్మ మాత్రం శివునికున్న రూపం యొక్క ప్రారంభాన్ని తెలుసుకోలేకపోయినా తను కనిపెట్టినట్లుగా ఒక ఆవుని ఒక మొగలి పువ్వుని సాక్ష్యంగా తీసుకువస్తాడు. శివుని వద్దకు వచ్చిన ఆవు తలతో అవునని తోకతో కాదని మొగలి పువ్వుతో సహా అబద్ధ సాక్ష్యం చెప్పగా శివుడు ఆ రెండింటినీ శపిస్తాడు. అందుకే ఆవుని తోక దగ్గరే పూజిస్తారు. మొగలి పువ్వు పూజకు పనికిరాని పువ్వుగా శపించబడుతుంది. అప్పుడు మొగలి పువ్వు శివుణ్ణి పరిపరి విధాలుగా ప్రార్థిస్తుంది. అప్పుడు శివుడిచ్చిన వరం కారణంగానే మొగలి పువ్వులతో ఈ ఆలయంలో మాత్రమే పూజిస్తారు. మొగలి పువ్వులతో పూజింపబడే ఏకైక శివాలయం కూడా ఇదే. తమిళంలో మొగలి పువ్వును తాళం పువ్వు అంటారు. మరకత నటరాజ విగ్రహం అంటే పచ్చ విగ్రహం ఈ శివాలయంలో ప్రత్యేక మందిరంలో ఆరున్నర అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ మరకత నటరాజ విగ్రహం గురించి ఎంతసేపు చెప్పినా ఎంత చెప్పినా తక్కువే. చాలా ఆలయాల్లో మరకత శివలింగాలుంటాయి, కానీ మరకత నటరాజ విగ్రహం మాత్రం ఇదొక్కటే. కొన్ని వేల కోట్ల రూపాయలు గుట్టగా పోసినా గానీ ఇక్కడున్న నటరాజ విగ్రహంతో సమానం కాలేవు. పదమూడు వందల సంవత్సరంలో ఢిల్లీని పరిపాలిస్తున్న ముస్లిం రాజు మహమ్మద్ ఖిల్జీ కన్ను ఇక్కడున్న విగ్రహంపై పడింది. ఎన్నోసార్లు దాడికి ప్రయత్నించినా గానీ అతను ఆ విగ్రహాన్ని కదపలేకపోయాడు. ఇక్కడున్న నటరాజ ఆలయపు లోపలి విగ్రహం కంటే గుమ్మం చాలా చిన్నదిగా ఉంటుంది. అంటే విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆలయాన్ని నిర్మించి ఉండవచ్చు.
సంవత్సరంలో ఈ ఆలయానికి ఎప్పుడు వచ్చినా సరే చందనంతో పూయబడి నవ్వుతున్న ముఖంతో ఉండే నటరాజును మాత్రమే చూడగలం. పచ్చ రంగులో ఉండే ఒరిజినల్ నటరాజమూర్తిని చూడాలంటే సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే మార్గశిర మాసంలో డిసెంబర్ మధ్య నుండి జనవరి మధ్యలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజుకి ముందు రోజున మాత్రమే చూడగలం. సంవత్సరంతో చందనం పూతతో ఉంచబడిన విగ్రహం యొక్క చందనాన్ని ఆరుద్ర నక్షత్రం ముందు రోజున ఒలిచివేస్తారు. అలా వలచబడిన గంధాన్ని ప్రసాదంగా పొందడానికి ఆ రోజు సుమారుగా ఐదారు లక్షల మంది భక్తులు పాల్గొంటారు ఆ కార్యక్రమంలో. ఔషధపరమైన ఆ గంధపు ప్రసాదాన్ని కాసిన్ని నీళ్లలో కలుపుకుని కడుపులోకి తీసుకుంటే ఎటువంటి రోగమైనా పోవాల్సిందేనని భక్తులు నమ్ముతారు. సంవత్సరమంతా మరకత నటరాజ విగ్రహానికి అంటిపెట్టుకుని ఉండే ఆ చందనానికి ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటాయని భక్తులు పోటీ పడి మరీ ఆలయానికి రావడం జరుగుతుంది. ఆరుద్ర నక్షత్రం ముందు రోజున విగ్రహానికి ఉన్న చందనాన్ని ఒలిచి భక్తులకు పంచుతారు. పచ్చ రంగులో ఉండే natarajaswami నిజస్వరూపాన్ని ఆ రోజంతా భక్తులు దర్శనం చేసుకున్నాక ఆ రోజు సాయంత్రం నుంచి స్వామివారికి ముప్పై రెండు రకాల అభిషేకాలు చేసి మరుసటి రోజు మళ్లీ విగ్రహం అంతా చందనం పూసేస్తారు. నిజస్వరూపంతో స్వామివారు ఇలా ఉంటారు, చందనంతో పూయబడి ఇలా ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదమూడవ తేదీన ఆరుద్ర నక్షత్రం రోజున ఈ చందనపూత కార్యక్రమం జరిగింది. ఆ ఆరుద్ర దర్శనానికి మళ్లీ సంవత్సరం వరకు వేచి చూడాల్సిందే. ఇలా చందనాన్ని విగ్రహానికి పూయడంలో కూడా ఒక కారణం ఉంది. ఎంతో పవిత్రమైన ఈ మరకత నటరాజ విగ్రహం చాలా సున్నితమైనది. ఈ విగ్రహానికి ధ్వని కలగకూడదు. అలా జరిగితే విగ్రహానికి బీటలు పడే అవకాశం ఉంది. అలా శబ్దం నుండి రక్షించడానికి చందనాన్ని ఉపయోగిస్తారు. ఇంత సున్నితమైన మరకత రాయిని విగ్రహంగా ఎలా చెక్కగలిగారని మనకు ఒక సందేహం వస్తుంది. ఆ విషయానికి కూడా ఒక చరిత్ర ఉంది. జ్యోతిర్లింగ క్షేత్రమైన rameswaram నికి ముందు మండపం అనే గ్రామం ఉంటుంది. పూర్వం ఆ గ్రామంలో మరైక్కారర్ అనే శివారాధకుడు ఉండేవాడు. ప్రతిరోజు శివారాధన చేసేవాడు. కడు పేదవాడు. తన జీవితం గడవడానికి అన్ని రకాల పనులు చేసేవాడు. సముద్ర తీర ప్రాంతం కావడం వల్ల ఒకరోజు పడవలో చేపల వేటకు వెళతాడు. కొంచెం దూరం వెళ్ళేటప్పటికి సముద్రంలో తుఫాను ఏర్పడుతుంది. ఆ తుఫాను దాటికి ఆ పడవ ఎగురుకుంటూ వెళ్ళి ఒక పెద్ద బండరాయిని ఢీకొడుతుంది. ఆ మరైకాయరు కూడా ఎగిరి ఆ రాయిపై పడి స్పృహ కోల్పోతాడు. కాసేపటికి స్పృహలోంచి బయటికి వచ్చిన అతనికి ఏం జరిగిందో తెలీదు. అక్కడ తుఫాను వచ్చిన వాతావరణం కూడా ఏమీ కనబడదు. సరే అని ఆ పడవను తీసుకుని తిరిగి వచ్చేస్తుండగా అందులో రెండు రాళ్లు ఉంటాయి. అవి పూర్తిగా నాచు పట్టేసి ఉంటాయి. వాటిని తీసుకుని తన ఇంటి గుమ్మం వద్ద పైకెక్కడానికి మెట్ల కింద ఏర్పరచుకుని రోజు వాటి మీద నడుస్తూ ఉండేవాడు. అలా నడవడం వల్ల కొద్ది రోజులకు అందులో ఒక రాయి మీద నన్ను నాచుపోయి సూర్యకిరణాలు పడడం వల్ల పచ్చగా మెరుస్తుండడం గమనించి ఇది చాలా అద్భుతమైన రాయని, ఈ దెబ్బతో మన పేదరికం మొత్తం పోతుందని ఆ రాయని ఆ రాజ్యపు రాజైన పాండిరాజుకు అప్పచెబుతాడు.
అక్కడున్న నిపుణులు ఆ రాయిని పరిశీలించి ఇది మామూలు రాయి కాదని, మరకతమని, దానికి విలువ కట్టడం అసాధ్యమని చెబుతారు. అంతటి విలువైన రాయిని అందుకున్న రాజు మరైక్కారర్కు గొప్ప గొప్ప బహుమతులు అందజేసి సన్మానిస్తాడు. మరైక్కారర్ ఆ రోజు నుంచి చాలా గొప్పగా బ్రతకడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇంత గొప్ప మరకత రాయిని విగ్రహంగా మలచాలని, అదే ముఖ్యంగా నటరాజ విగ్రహంగా మలచాలని పాండ్యరాజుకు ఆలోచన వస్తుంది. అయితే తన రాజ్యంలో కానీ, పక్క రాజ్యంలో కానీ, శ్రీలంక దేశంలో కానీ ఎంత వెదికినా సున్నితమైన మరకతాన్ని విగ్రహంగా చెక్కగల శిల్పే దొరకలేదు. అప్పుడు రాజు ఈ ఉత్తర కోసమంగై ఆలయంలోని మంగళనాథ స్వామిని ప్రార్థిస్తాడు. అలా ప్రార్థిస్తున్న సమయంలో రాజు వెనక వైపునున్న జనంలోంచి దైవాంశ సంభూతుడైన షణ్ముఖ వడివేలర్ అనే శిల్పి నేను చెక్కుతానని ముందుకు వచ్చి తయారు చేసిన అపురూప మరకత natarajaswami విగ్రహమే మనం ఇప్పుడు దర్శించుకుంటున్నది. మూడు వేల మూడు వందల సంవత్సరాల రేగు చెట్టు ఇదే. శాస్త్రజ్ఞులు కూడా పరిశీలించి నిర్ధారించిన విషయం ఇది. అన్ని వేల సంవత్సరాల నుండి ఈ చెట్టు పచ్చగా ఎదుగుతూ ఇప్పటికీ కాయలు కాస్తూనే ఉంది. రేగు చెట్టును తమిళ్లో ఇళందమరం అంటారు. ఈ చెట్టు వద్దనే మంగయ్య అనబడే పార్వతీదేవికి ఈశ్వరుడు వేదోపదేశం చేశాడు. ఈ చెట్టు కిందే వేదవ్యాసుని పాదాలుంటాయి. ఎంతో పవిత్రమైన ఈ చెట్టును ఆనుకుని నిర్మించబడిన ఈ పురాతన ఆలయమే మొదట నేను చెప్పిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఋషులతో ఏర్పడిన సహస్ర శివలింగం గల ఆలయం. ఈ పక్కనే ఉన్నది అగ్నితీర్థం. ఈ రేగు చెట్టు మానును ముట్టుకుని కోరుకుంటే కోరిన కోరికలు తీరతాయట. ఈ ఆలయంలోని మంగళనాథ స్వామిని ఉదయం పూజిస్తే పూర్వజన్మ పాపాల నుండి విముక్తి లభిస్తుంది. మధ్యాహ్నం పూజిస్తే ఈ జన్మ పాపాల నుండి విముక్తి లభిస్తుంది. సాయంత్రం పూట పూజ చేస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఈ ఆలయంలో కళ్యాణం చేసుకున్న లేక భార్యాభర్తలు జంటగా స్వామిని పూజించిన వారి మధ్య బంధం మరింత బలపడుతుంది. మనం tamilnadu లోని ఏ శివాలయానికి వెళ్ళినా ఎక్కువగా వినిపించే తెన్నాట్టుడియ శివనై పోట్రి ఎన్నాట్టువరక్కుం ఇరైవా పోట్రి అనే శివస్తోత్రం పుట్టింది ఇక్కడే. పూర్వం ఈ ఉత్తర కోసమంగైలో జన్మించిన ఒక ఆయన చేపలు పట్టుకుంటూ జీవనం కొనసాగించేవాడు. అతను పరమ శివభక్తుడు. ప్రతిరోజు తన వలలో పడిన మొదటి చేపను ఈశ్వరునికి సమర్పణగా మళ్లీ నీటిలోనే వదిలేసేవాడు. ప్రతిరోజు ఇలానే చేసేవాడు. ఒకరోజు ఆయన్ని పరీక్షించాలని పరమేశ్వరునికి అనిపిస్తుంది. ఒక వారం రోజుల పాటు ఒక్క చేప కూడా అతని వలలో పడకుండా చేస్తాడు. అతనికి జీవనం కష్టమైపోసాగింది. వారం గడిచాక ఒకరోజు అతని వలలో వజ్ర వైడూర్యాలతో పొదగబడిన ఒక బంగారు చేప పడుతుంది. అతనితో పాటు వచ్చిన మిగతా జాలరులు ఆ బంగారు చేపను చూసి, నువ్వు చాలా అదృష్టవంతుడివి, నీ పంట పండిందని అంటారు. కానీ అతనికున్న నియమం, వలలో పడిన మొదటి చేపను శివునికి సమర్పించేయాలి. అలానే చేస్తాడు. అతని భక్తి నిరతకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై అతన్ని తనలో ఐక్యం చేసుకుంటాడు. అలా ఐక్యం కాబట్టి ఆ వ్యక్తి శివుణ్ణి తమ ప్రార్థనలతో కీర్తించి పాటలు పాడి పూజించిన అరవై మూడు మంది నాయనార్లలో ఒకరైన అరిభట్ట నాయనార్. శివుణ్ణి స్తుతించి మోక్షం పొందడానికి కులం, ప్రాంతం, వృత్తి ఏది అడ్డురాదని నిరూపించే వృత్తాంతాలు నాయనార్ల చరిత్రలకు ఉంది. పాడలు పెట్టిన తేవార శైవ స్థలాల పట్టికలో ఈ ఆలయం లేదు. కానీ మొదటి నలుగురు నాయనార్లలో ముఖ్యమైన మాణిక్యవాసగర్ రచించిన తిరువాసగం అనే శైవ గ్రంథంలో ఈ ఆలయానికి సంబంధించిన పల్లి అరై అనే తొమ్మిది పాటలను రచించారు. పల్లి అరై అంటే ప్రతిరోజు సాయంత్రం శివాలయంలో స్వామివారిని నిద్రపుచ్చడానికి చేసే కార్యక్రమం. tamilnadu మొత్తం ప్రతి ప్రముఖ శైవ క్షేత్రంలోనూ ఈ పల్లి అరై కార్యక్రమం నడుస్తుంది. అలా పాడే పాటల్లో ఆయా దేవాలయాలలోని శివుని పేర్లు చదవరు. ఈ తిరు ఉత్తర కోస మంగై mangalanadhaswami ని ప్రస్తావించే పల్లి అరై కార్యక్రమం ముగిస్తారు. ఈ ఆలయాన్ని ఆయా కాలాల్లో పాండ్యరాజుల్లో ఒకరైన అచ్యుతప్పన్, తంజావూరు పాలకుడు ముత్తువీరప్పర్, ramanadhapuram జిల్లాకు చెందిన ఇతర రాజులు, సేతుపతి వంశానికి చెందిన వివిధ సామంతరాజులు ఈ ఆలయాన్ని నిర్మించి అభివృద్ధి చేసిన వారిలో ఉన్నారు. కొంతమంది ఒక్కొక్క ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ గుడికి బాగా కనెక్ట్ అయిపోతారు. ఇంటికి వచ్చిన తర్వాత అదే గుడికి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. కానీ ఈ ఆలయానికి వచ్చిన వారు ఎవరికైనా సరే ఈ ఆలయంతో అనుబంధం ఏర్పడిపోతుంది. అంతటి శక్తివంతమైనది ఈ శివాలయం. uthirakosamangai ఆలయం వీధి మొదట్లో ఉండే చిన్నపాటి ఆర్చ్ ఇది. ఈ ఆర్చ్కు ఎదురుగా ఈ బోర్డులో కనిపిస్తున్న యారో వైపుకు కొంచెం దూరం ఒక్క రెండు నిమిషాలు ముందుకు నడిస్తే ఎలాంటి కోరికలైనా నెరవేర్చే శక్తివంతమైన ఆదికాలపు స్వయంభు వారాహి అమ్మవారి ఆలయం ఉంది. మన నెక్స్ట్ వీడియోలో ఆలయాన్ని దర్శిద్దాం.